సంఘం కట్టబడాలంటే ప్రప్రథముగా ప్రార్థన మీద ఉండాలి. చాలామంది ఈ రోజుల్లో సంఘాన్ని ఎలా కడతారంటే ఎక్కువ ఎక్కువ మంది ఇలా ఇలా చేస్తున్నారు. సంఘాన్ని సేవా కార్యక్రమం మీద కడుతూ ఉంటారు, సేవా కార్యక్రమం మీద సంఘాలు కడుతూ ఉంటారు. అది కరెక్ట్ అయినటువంటి సంఘపు విధానము, క్రమము కాదు. సంఘాన్ని సేవా కార్యక్రమాల మీద కట్టకూడదండి. సేవా కార్యక్రమాల మీద సంఘం కడితే ఆ సంఘం ఎత్తబడిద్దని ప్రభు చెప్పలేదు. ఎవరైతే క్రీస్తు యేసుని బండ మీద సంఘాన్ని కడతారో ఆ సంఘము తుఫాను వచ్చినా, గాలి వచ్చినా, అలజడి వచ్చినా ఏమి కాదు, ఆ సంఘం నిలబడుతుంది, ఆ సంఘం ఎత్తబడుతుంది ప్రభు చెప్పారు సంఘం గురించి. సంఘం అంటే ప్రార్థించాలి, సంఘం అంటే వాక్యం మీద ఆధారపడాలి. ఈరోజు సంఘంలో సేవా కార్యక్రమాల ద్వారా సంఘాన్ని కట్టుకుందామని చాలామంది సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు, అన్నాలు పెడుతూ ఉంటారు, అలాగని సంఘానికి వస్తారని, బట్టలు ఇస్తూ ఉంటారు, అలాగని సంఘానికి వస్తారని, ఏదో మంచి మంచి కార్యక్రమాలు చేస్తే సంఘం కట్టబడుద్దని ఇలాగ వెళ్ళేవారు ఉన్నారు. కానీ మరి అలాగా చేయకూడదా పాస్టర్ గారు అంటే చేయొచ్చు, మంచి పనులు చేయొచ్చు, తప్పు లేదు. కానీ సేవా కార్యక్రమాల ద్వారా సంఘాన్ని కట్టాలనుకోవటం అనేది అది సరైనటువంటి పద్ధతి, సరైన క్రమం కాదు. సంఘాన్ని యేసుక్రీస్తు పాదాల మీద కట్టాలి, ప్రార్థన మీద సంఘాన్ని కట్టాలి, వాక్యం మీద సంఘాన్ని కట్టాలి.